ఆంధ్రప్రదేశ్కి రోహింగ్యాల ముప్పు, ఉగ్ర టార్గెట్లో దక్షిణాది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆంధ్రప్రదేశ్తో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో భద్రతపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. దక్షిణాది రాష్ట్రాల్లో ముఖ్యంగా తీర ప్రాంతాల్లో భద్రతపై అనుమానాలు వ్యక్తం చేస్తూ నిన్న ఆంధ్రప్రదేశ్ సీఎస్ అలాగే డీజీపీకి లేఖలు రాశారు పవన్. ఇవాళ మరోసారి జాతీయ మీడియాతో ఇదే అంశంపై మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో పెరుగుతున్న రోహింగ్యాల ముప్పుపైన పవన్ ఆందోళన వ్యక్తం చేశారు. సరిహద్దుల్లో సైనికులు ఎంత భద్రంగా దేశాన్ని రక్షిస్తున్నారో దేశం లోపల అంతర్గత భద్రతలో పోలీస్ శాఖ కూడా నిరంతరం అప్రమత్తంగా ఉండటం చాలా కీలకమంటూ పవన్ తెలిపారు. దీనిపైనే రాష్ట్ర పోలీసులను, పరిపాలనా సిబ్బందిని అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేస్తూ లేఖ రాశానని పవన్ తెలిపారు. దక్షిణాది రాష్ట్రాలు ఉగ్రవాదుల సున్నితమైన లక్ష్యమని గతంలో జరిగిన కిరాతక దాడుల్లో తేలిందన్నారు. కోయంబత్తూర్, హైదరాబాద్ ప్రాంతాల్లో జరిగిన ఉగ్రదాడులు తలుచుకుంటే ఇప్పటికీ గుండె తరుక్కుపోతుందన్నారు. సరిహద్దుల్లో భద్రతా సిబ్బంది ఎంత అప్రమత్తంగా ఉంటారో రాష్ట్ర పోలీసులపైన కూడా అంతర్గత భద్రతపై అంతే సీరియస్గా దృష్టి సారించాలంటూ పవన్ స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఉగ్రవాదుల జాడలు కనిపించిన నేపథ్యంలో పోలీసు యంత్రాంగం మరింత అప్రమత్తంగా ఉండాలని తాను లేఖ ద్వారా డీజీపీని కోరినట్లు గుర్తు చేశారు. పాలనా యంత్రాంగంతో సమన్వయం చేసుకుని ఉగ్రవాద జాడలు కలిగిన వారి విషయంలో కఠినంగా వ్యవహరించాలని సూచించానన్నారు. ముఖ్యంగా వలసదారుల విషయంలో తగిన నిఘాను ఉంచితే జరగబోయే ప్రమాదాలను నివారించవచ్చన్నారు. అలాగే తీర ప్రాంతంలో సైతం నిరంతర పర్యవేక్షణ, నిఘా పెంచుకోవాల్సిన అవసరం ఉందని పవన్ తెలిపారు. గతంలోనూ కాకినాడలో బయట వ్యక్తులు బోట్లలో వచ్చినట్లు కొన్ని వార్తలు వచ్చాయని, తీరంలో కొత్త వ్యక్తుల కదలికపై నిఘా ఉంచాలని సూచించారు. ఈ సందర్భంగా తీరంలో కొత్త వ్యక్తుల కదలికలు, వారి చర్యలను గమనించాల్సిన అవసరం ఉందన్నారు. పోలీసులు అజాగ్రత్తగా ఉండకుండా అంతర్గత భద్రత విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. తాజాగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పోలీసులు చేసిన సంయుక్త ఆపరేషన్లో రాష్ట్రంలో కొన్ని ఉగ్రవాద జాడలు కనిపించినట్లు తెలుస్తోందన్నారు. అంతేకాదు, రీసెంట్గా విజయనగరంలో కూడా ఉగ్రవాదులు అయితే బయటపడ్డారు. అలాగే గతంలో పశ్చిమ బెంగాల్ నుంచి ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాలకు విపరీతంగా రోహింగ్యా వాళ్ళు వలసదారుల కింద వచ్చారని, ముఖ్యంగా 2017-18 ప్రాంతాల్లో కలకత్తా నుంచి స్వర్ణకార వృత్తి నిమిత్తం చాలా అధికంగా వీరు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు వచ్చారని పవన్ తెలిపారు. రోహింగ్యాల మూలాలు మయన్మార్లో ఉన్నాయని, వారి వలసలతో స్థానిక యువత, లోకల్గా ఉండే యువత నిరుద్యోగ సమస్య ఎదుర్కొంటోందన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలన్నది ప్రధాన డిమాండ్ అని, తెలంగాణ ఏర్పాటులో ఉన్న 3 ప్రధాన డిమాండ్లలో స్థానికులకే ఉద్యోగాలు అన్నది కూడా ప్రధాన నినాదం అని తెలిపారు. రోహింగ్యాలు దేశం దాటి వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకునేలాగా రేషన్, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు పొందుతున్నారని, మన యువతకు చెందాల్సిన ఉద్యోగాలు, వ్యాపారాలు వారు చేసుకుంటున్నారని పవన్ తెలిపారు. రోహింగ్యాలకు స్థిర నివాసం ఏర్పరచుకోవడంలో మన యంత్రాంగం నిర్లక్ష్యంగా ఉందన్నారు. వారికి ఎలా ఆధారు, ఓటర్, రేషన్ కార్డులు వస్తున్నాయి, ఎవరిస్తున్నారని తేలాలన్నారు. మన వ్యవస్థలోనే కొందరు వ్యక్తులు వారికి సహకరిస్తున్నారని అర్థమవుతుందన్నారు. రోహింగ్యాలు ఈ దేశ పౌరులుగా మారి మన అవకాశాలను ఎలా కొల్లగొడుతున్నారనే దానిపై అందరిలో చైతన్యం రావాలని తెలిపారు. సో ఇక్కడ ఓవరాల్గా చూస్తే పార్టీల పరంగా ఏవైనా విమర్శలుంటే అందరూ చేసుకోవచ్చు పార్టీల పరంగా, కానీ దేశ భద్రత విషయానికి వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ చెప్పింది ఖచ్చితంగా అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. పరాయి దేశాల నుంచి వచ్చి ఇక్కడ వారికి ఓటర్ ఐడి, రేషన్ కార్డుతో పాటు అన్ని ఆధారాలతో సహా ఇక్కడైతే వ్యాపారాలు ప్రారంభిస్తున్నారు. అదొకటి. ఇక్కడ యువతకి ఉద్యోగం పోవడం ఒక పాయింట్ అయితే, దేశ భద్రతకు కూడా వీరు ఎంతో ముప్పుగా మారుతున్నారు. సో ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం.